అందరికీ నమస్కారం. Hari Hara Veera Mallu అలాగే Mahavatar Narasimha రెండు అద్భుతమైన సినిమాలు. Sanatan Dharma కోసం, భారతదేశ చరిత్ర కోసం తప్పించి తీసినటువంటి చిత్రాలు ఇవి. అందుకనే అద్భుతము అని చెప్పడం జరిగింది. అంతేకాదు, మనం పెట్టినటువంటి డబ్బులకు తప్పకుండా తగు ఫలాన్ని పొందుతాం. అదే ఎంటర్టైన్మెంట్ కోణంలో చూసుకున్నా లేదా విశేషమైనటువంటి నాలెడ్జ్ని తెలుసుకోవడంలో చూసుకున్నా. కనుక ఈ రెండు చిత్రాల్ని తప్పకుండా మనం చూడాలి, ఆదరించాలి. ఇటువంటి సబ్జెక్ట్స్ ఎవరు తీయడానికి ముందుకొచ్చినా కూడా వారికి విశేషమైనటువంటి స్వాగతం పలకాలి. మీరు పెట్టినటువంటి డబ్బుకి పదింతలు రివర్స్లో, రిటర్న్లో వస్తాయి అనే ఒక ట్రెండ్ని సెట్ చేయాలి. ఇదే ఉద్దేశ్యంతో పొద్దున కమ్యూనిటీలో ఒక పోల్ పెట్టడం జరిగింది. ఏమిటి అంటే, Hari Hara Veera Mallu, Mahavatar Narasimha ఈ సినిమాలను, మిగతా వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం, ఈ సినిమాలను వ్యతిరేకిస్తున్నటువంటి హిందూ ముసుగులో ఉన్నటువంటి హిందువులు హిందూ ద్రోహులు, హిందువులు కానేరరు. కారణాలు ఏమన్నా కావచ్చు. అక్కడ ఇంటెన్సిటీని గ్రహించకుండా కేవలం ఏవో కొన్ని జబ్బులు ఉంటాయి, కుల జబ్బులు కావచ్చు, రాజకీయ మబ్బులు కావచ్చు, వాటి మాయలో పడి ఈ సినిమాని లేదా ఈ సినిమాల్ని ద్వేషించటం నేను చూడడం జరిగింది. కనుక అలా ఈ రెండింటిని కలిపి ఒక పోల్ పెట్టడం జరిగింది. కింద కొంతమంది కామెంట్స్ పెట్టారు, Hari Hara Veera Mallu నాకు నచ్చలేదు, Mahavatar Narasimha బాగుంది, ఈ రెండింటిని కలిపి ఉంచడం ఏంటి, ఒక సినిమా నచ్చనంత మాత్రాన హిందూ ద్రోహులు అవుతారా? అవుతారు. ఎందుకు అంటే అక్కడ ఎవరు టచ్ చేయనటువంటి ఒక అంశాన్ని, టచ్ చేయాలంటే ఎవరు ఏమనుకుంటారో అనే భయపడేటటువంటి అంశాన్ని Hari Hara Veera Mallu సినిమాలో కనిపించింది. పవన్ కళ్యాణ్ తనకున్నటువంటి బిజీ బిజీ పనుల కారణంగా తగు సమయాన్ని ఇవ్వకపోవటం వల్ల చిత్రము రూపకల్పనలో నాణ్యత కొరవడి ఉండవచ్చుగాక, అంటే విఎఫ్ఎక్స్ వంటి విభాగాల్లో. కానీ ఓవరాల్గా సినిమాను చూసుకుంటే బాగుంది. అలాగే సినిమా అంతరార్థం అంటే ఏం చెప్పాలనుకున్నారు అంటే, ఒక క్రూరత్వానికి పరాకాష్ఠగా ఉన్నటువంటి, ఇప్పటిదాకా హీరోగా చాలామంది వెనకేసుకొస్తున్నటువంటి ఔరంగజేబు లాంటి క్యారెక్టర్ని అక్కడ ఎలివేట్ చేయడం జరిగింది. ఉన్నదున్నట్లుగా సినిమా చాలా స్పష్టంగా చెప్పారు కదా వెరీ స్టార్టింగ్లో, కల్పిత కథనముతోనే చెప్పడం జరిగింది. కానీ భారతదేశ చరిత్రలో అసలు మొఘలుల యొక్క దురాగతాలు ఏ విధంగా ఉండేవి, హిందువులు అనేవాళ్ళు హిందూస్థాన్లో బతకాలంటే ట్యాక్సులు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉండేది, అవన్నీ మర్చిపోయారా అని గుర్తు చేసేటటువంటి ఒక సినిమా. ఆద్యంతం అద్భుతంగా ఉంటుంది. కొన్ని సన్నివేశాలు, ఒకటి రెండు సన్నివేశాలను పక్కన పెట్టేస్తే ఎబ్బెట్టుగా ఉండొచ్చు ఆ గ్రాఫిక్స్ వల్ల. కానీ ఎంచడానికి ముందున్నవాడు ఇక దేన్నైనా సరే కించపరచకుండా ఉండలేడు. కనుక అలా Hari Hara Veera Mallu. ఇక Mahavatar Narasimha పూర్తి స్థాయి యానిమేటెడ్ చిత్రం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు మామూలుగా ఉండదు.
ఒక్కొక్క చోట గూస్ బంప్స్ గ్యారంటీ. మన యొక్క విష్ణువు కీలక అవతారాలైనటువంటి సత్యయుగంలో దాల్చినటువంటి వరాహ అవతారము, అలాగే నారసింహ అవతారము వైభవాన్ని అద్భుతంగా, ముఖ్యంగా నెక్స్ట్ జనరేషన్కి అర్థమయ్యేలాగా, పిల్లలకి అర్థమయ్యేలాగా ఈ చిత్రాన్ని తీయటం. తరువాత కూడా ఈ యూనివర్స్లో మహావతార్ పరశురాం, అలాగే 2037 వరకు టార్గెట్గా పెట్టుకొని మహావతార్ కల్కి అనే సినిమాల పరంపర రానుంది. అందుకని ఈ చిత్రాల్ని ఎలాంటి శశభిషలు లేకుండా పూర్తి స్థాయిలో స్వాగతించాలి. అండ్ ఇక్కడ మనం పెడుతున్న డబ్బులకు మనం ఏమైనా నష్టపోతున్నామా? తల బొప్పి కట్టేటటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయా? లేదే, ఆద్యంతం రక్తి కట్టించే విధంగా ఉంటుంది. మన పురాణాల యొక్క వైశిష్ట్యం అలాంటిది. మరి ఇటువంటి చిత్రాల మీద ఎవరు పగబడి నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అని చెప్పడంలో తప్పేమన్నా ఉందా? వాటికి సంబంధించిన విశ్లేషణలు మీ అందరికీ తెలియజేయడంలో తప్పేమన్నా ఉందా? పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగతంగా ద్వేషం ఉండొచ్చు కాక, కానీ అతని కర్మ రూపేణ, అంటే అతని యొక్క పరిశ్రమ రూపేణ ఒక మంచి చిత్రము సనాతన ధర్మానికి, భారతదేశ చరిత్రకి ఉపయోగపడే విధంగా వస్తే నువ్వు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు అంటే నీ యొక్క బ్రెయిన్ ఎంత సంకుచితంగా ఉందో చూసుకో. ఒక హిందువై ఉండి, నేను అనేది ఏంటంటే ఒక హిందువై ఉండి, ఇక మిగతా గంజాయి మొక్కల గురించి తర్వాత మాట్లాడదాం. ముందుగా హిందువుగా నీకేం పట్టింది పిచ్చి? పార్టీల మొత్త, కులం మొత్త, సంప్రదాయాల మొత్త, ఏ మత్తు, మదాన మత్త, అవన్నీ దించుకొని ఆ మబ్బు పొరలన్నీ విడగొట్టుకొని చూస్తే ధర్మానికి ఇలాంటి చిత్రాలు చేసేటటువంటి సేవ ఏంటో తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ విషయానికి వద్దామండి. మాట్లాడితే ఈయన మీద పడి ఏడుస్తున్నటువంటి మూకలు ఏవైతే ఉన్నాయో వీటిల్లోకి కొంతమంది హిందువులు కూడా చేరుతున్నారు చాలా చండాలంగాను. స్వధర్మ ద్రోహుల విషయంలో నాకు టెంపర్ మామూలుగా ఉండదు, వైఫైల చుట్టూ అలా అల్లుకుంటుంది అనమాట. స్వధర్మ ద్రోహులను చూస్తే శత్రువులను ఎలాగైనా ఒక కంట కనిపెట్టి వారి యొక్క ఆట కట్టించడానికి మనం కూడా వ్యూహరచనలు చేస్తూ ఉంటాం మేధోపరమైనటువంటి యుద్ధంలో. కానీ ఈ స్వధర్మ ద్రోహులు ఉన్నారే, వీళ్ళు నిజంగా ఎన్నెన్ని నరకాలు అనుభవిస్తారో. ఇలాంటి నీచ నికృష్టులని మనం ఎన్ని మాటలన్నా తప్పులేదు, ఎన్ని మాటలన్నా తప్పులేదు. మహావతార్ సినిమా చూడొద్దు, అందులో చండాలంగా ఉంది, అందులో పిల్లలు భయపడే విధంగా ఉంది, అది ఒరిజినల్ స్టోరీ కాదు. సినిమా స్టార్టింగ్లో చెప్పాడుగా స్పష్టంగా, ఇవి మేము తీసుకున్నటువంటి కథ యథాతథముగా పురాణాల నుంచి అయినప్పటికీ కూడా, వివిధ పురాణాల నుంచి అయినప్పటికీ కూడా సినిమాటిక్ లిబర్టీని తీసుకున్నాం. కొంత రక్తి కట్టించేటటువంటి సందర్భాల్ని నాటకీయంగా చూపించడం జరిగింది అని స్పష్టంగా చెప్పాడుగా. ఇంకా ఏంటి నొప్పి అంటే, వీళ్ళ యొక్క కళ్ళద్దాలు ఏవైతే ఉంటాయో దాని నుంచి ఏమైతే చూస్తారో అదే ప్రపంచమంతా చూడాలి, కలిపి కాదు విడగొట్టి చూడాలి. సో ఈ పడగొట్టే జాబితాలో వీళ్ళంతా ఉన్నారనమాట. ఎవరిని? హిందువుల్ని. కనుక Hari Hara Veera Mallu, Mahavatar Narasimha వంటి సినిమాలను వ్యతిరేకించటం నా దృష్టిలో హిందూ ద్రోహముగానే భావిస్తాను. హిందూ ధర్మ ఔన్నత్యాన్ని చాటే సినిమాలను వ్యతిరేకించేవారు హిందువులు కారు, హిందూ ద్రోహులు. ఎవరది వ్యతిరేకిస్తున్న వారు మరొకసారి వివరంగా చెప్తాను చూడండి. ఈ వ్యతిరేకుల యొక్క చిట్ట మొత్తం ఈ రెండు చిత్రాలను కలిపే చూస్తున్నాను, ఎందుకంటే ఒకే టైంలో రిలీజ్ అయ్యాయి కదా, 1 వీక్ గ్యాప్లో. ఎందుకు విడగొట్టి చూడాలి? ఎందుకు పవన్ కళ్యాణ్ మీద మీకు అంత కోపము? ఒకప్పుడంట ఆయన ఎర్ర జెండా పట్టుకున్నాడు, ఇప్పుడు కాషాయ జెండా పట్టుకున్నాడంట. మరి నువ్వు పుట్టంగానే హిందువి, ఎందుకు మతం మారావు? లేకపోతే ఎందుకు సోకాల్డ్ భావజాలాల పెంట తింటున్నావు? ఆ పెంట ఇతరులకు రుద్దుతున్నావు? నువ్వు పుట్టంగానే హిందువుగా పుట్టావు కదా, ఏవి నీ ఆచారాలు, ఏవి నీ సంస్కృతి సంప్రదాయాలు? నువ్వు మాత్రం నీకు నచ్చిన రూట్లో వెళ్ళిపోవచ్చు, నీకు బాగా కాసులు వస్తాయి కనుక. ఆ కాసుల కోసం ఈ దేశాన్ని కూడా తాకట్టు పెట్టేస్తావు కనుక. అది నీ వ్యక్తిత్వం, నీ దురాశ, నీ దుర్మార్గం. కానీ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళ యొక్క ఈ వైరస్ బారిన పడి వెంటనే తేరుకొని, అయ్యో ఈ జాతి కోసం, ఈ దేశం కోసం, ధర్మం కోసం మనం తప్పించాలి కదా, ఈ జన్మ అప్పుడే సార్థకం అవుతుంది కదా అని అనుకున్నారు, చేస్తున్నారు. కొంతమంది అంటారు అతి మేధావులు, హిందూ మేధావులు, ఏమని, రేపొద్దున్న ఇంకో పార్టీలో చేరుతాడు, చేరినప్పుడు ఎండగడదాం, ఇప్పుడు చేస్తున్నాడు కదా పని, ధర్మం కోసం మాట్లాడుతున్నాడుగా, నాటకీయంగా మాట్లాడుతున్నాడే అనుకుందాం. ఎంతమంది మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ లాగా నాటకీయంగా హిందూ ఓట్ల కోసం? ఇక గంపాగొత్తగా హిందువులందరూ కులాలను వదిలేసి ఓట్లు వేసేసినట్లే మాట్లాడతారు వీళ్ళందరూ. ఇంకా నిస్తేజంలో ఉన్న హిందూ సమాజం 99% ఉంది, 1% టింగో రంగుడు అని సోషల్ మీడియాలో మాత్రమే తిరుగుతూ ఉంది. ఈ మధ్య మన రాధా మనోహర్ దాస్ గారికి ఏదో కేసు అయిందంట, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కొంతమంది ఆయనకు సంబంధించి ఎవరైతే రాధా మనోహర్ దాస్ గారు జై హో జై హో అంటూ వెళ్ళారు, హిందువులే, గట్టి హిందువులే వెళ్ళారంట వాళ్ళు కూడా స్టేషన్కి. కానీ అక్కడ ఏదో ఒక సహకార సంతకం వంటివి ఏదో చేయాల్సి వచ్చింది. ఒక్కడుంటే ఒట్టు, అందరూ జంపు. ఏది Jai Shri Ram అన్న బ్యాచ్లోనే రాధా మనోహర్ దాస్ గారి వెనక మిగతా వాళ్ళందరూ జంపు. అక్కడ సంతకం చేస్తే ఎక్కడ ఇరుక్కుపోతాము అని ఒక కేసు ఒంటి మీద వేసుకోవడానికి వెనకాడేటటువంటి హిందూ సమాజం, నిస్తేజ హిందూ సమాజం బోలెడంత ఉంది. యాక్టివ్గా కనిపిస్తున్నది అందులో కేవలం సోషల్ మీడియాలోనే కనిపిస్తుంది. ఆన్ గ్రౌండ్లో వెళుతున్నది ఎంతమంది? ఇలా మనం గ్రౌండ్ లెవెల్ రియాలిటీ చూసుకుంటే కనిపిస్తూ ఉంటుంది. ఆఖరికి అంటే ఇది నాకు తెలిసిన సమాచారం, ఇది ఒకవేళ తప్పు అయితే కనుక రాధా మనోహర్ దాస్ గారు క్షమించాలి. ఆఖరికి ఆ డ్రైవర్ గారు సంతకం చేస్తే కానీ ఆయన స్టేషన్ నుంచి బయటకు రాలేదు, స్టేషన్ బెయిల్ తీసుకొని. ఇక ఆ కేసు ఎవరు పెట్టారనేది మనం ఈజీగా గెస్ చేయొచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కూడా చేసేదేమీ లేదు, కానీ పవన్ కళ్యాణ్ వంటి వ్యక్తులు ముందుకు వస్తే మాత్రం యాక్సెప్ట్ చేయరు. ఇది మన దౌర్భాగ్యం. ఓవైసీ బ్రదర్స్కి వ్యతిరేకంగా ఏ ఒక్క ముస్లిమైనా మాట్లాడతాడా ఓపెన్గా? ఇలా Hindutva కోసం మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్కి అగైనెస్ట్గా హిందువులు మాట్లాడేటట్లుగా లేదే.
ఇది దౌర్భాగ్యం. అలాగే ఈ వ్యతిరేకుల చిట్టాలో పవన్ కళ్యాణ్ వ్యతిరేకులు చాలామంది ఉన్నారు. ఈ సినిమా Hari Hara Veera Mallu సినిమాకి బ్యాడ్ నేమ్ తెప్పించే విధంగా మొదటి నుంచి అదే పని చేస్తూ ఉన్నారు. కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఎప్పుడూ లేనిది అంబటి రాంబాబు లాంటి వైకాపా నేతలు కూడా సినిమా రివ్యూలు ఇచ్చారు, ప్రెస్ మీట్లు పెట్టి. మరి ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? అంటే డైరెక్ట్గా యుద్ధం చేయలేని వాడు ఎలాగైనా అవతల వ్యక్తిని పడేయాలని చూసేటటువంటి సంకుచిత ధోరణి ఇది. ఇంకేమంటాం వాళ్ళని? ఇక Sanatan Dharma విచ్ఛిన్నకారులు ఎవరైతే పొద్దస్తమానం పవన్ కళ్యాణ్ మీద, హిందూ ధర్మం మీద పడి ఏడుస్తూ ఉంటారో వీళ్ళు మొదటి షో పడంగానే సినిమా చూసారో లేదో తెలియదు కానీ హిందూ ఉన్మాది, లేకపోతే పవన్ కళ్యాణ్ ఒక చరిత్రను వక్రీకరించాడు అని ఆల్రెడీ మూవీ టీం చెప్పింది కదా, సినిమాటిక్ లిబర్టీ తీసుకొని కొంత కల్పిత కథనముతో ఈ స్టోరీ చేయడం జరిగిందని మళ్ళీ వీళ్ళు పెద్ద సైంటిస్టులాగా చెప్తారు. ఈ Sanatan Dharma విచ్ఛిన్నకారులు ఎవరైతే ఉంటారో ఈ గంజాయి మొక్కలు, ఈ వాడిపోయిన వనజాక్షరాలు, లేకపోతే అర్థం పర్థం లేనటువంటి ప్రశ్నలు వేసేటటువంటి వాళ్ళు, లేదా మేము కూడా హిందువులమే, మాకు కూడా హిందూ సంస్థలు ఉన్నాయి అని చెప్పేసి ఆర్భాటాన్ని ప్రదర్శించి లోపల హిందూ వ్యతిరేక ఎజెండా కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా Sanatan Dharma విచ్ఛిన్నకారులు. వారు కూడా ఈ సినిమాలని వ్యతిరేకిస్తూ ఉన్నారు. వైసీపీ సానుభూతి పరులు, నాయకులు కూడా ఆ యొక్క సినిమాని హరిహర వీరమల్లును వ్యతిరేకిస్తూ సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ అభిమానులు మొన్నటి వరకు జరిగినటువంటి రచ్చ మీకు తెలిసిందే. అటువంటి వాళ్ళు అంటే లేదా అల్లు అర్జున్ అభిమానులు పేరిట ఉన్నవాళ్ళు. ఆ తర్వాత కులపిచ్చిగాళ్ళు, దీనికి తక్కువేం లేదు, మనం ఆస్కార్ తీసుకోవచ్చు ఈ విషయంలో. కులపిచ్చి, కులం ఇంపార్టెంట్ మనకు. కులం కోసం ఏ మలమైనా తినడానికి సిద్ధమైపోయేటటువంటి జనాభా అత్యధికులు మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తారు. ఇక ద్వేషులు, అహంకారులు, వీరికి ఏంటంటే నలుగురికి నచ్చినది నాకు అసలే ఇక నచ్చదురు అన్నట్లుగా పవన్ కళ్యాణ్ అందరూ అభిమానిస్తారు కాబట్టి, లేదా పవన్ కళ్యాణ్ ఎక్కువ మంది అభిమానిస్తారు కాబట్టి నేను తిడతా, నాకు అప్పుడు పేరు వస్తుంది. అదొక సైకలాజికల్ డిజార్డర్, మెంటల్ డిజబిలిటీ అనమాట. సో అటువంటి వాళ్ళు ద్వేషులు, నిరంతరం ద్వేషించడం ద్వారా పాపులారిటీ పొందాలనుకునేవారు, లేదా అహంకారులు, ఎక్కడో గర్వభంగమై ఉంటుంది, ఆ అహంకారాన్ని సంతృప్తిపరచుకోవడానికి ఏడుస్తూ ఉంటారు. ఇక ముఖ్యమైనది Mahavatar Narasimha. ఈ సినిమా అద్భుతంగా ఉంది, అసలు ఆద్యంతం రక్తి కట్టించింది. Hari Hara Veera Mallu కంటే సినిమాటిక్గా మాట్లాడుకోవాలంటే ఈ సినిమా చాలా బాగుంది. రెండు డిఫరెంట్ జోనర్స్, ఒకటి భారతదేశ చరిత్రకు సంబంధించి లుప్తమైపోయినటువంటి విషయాల్ని చెప్పడం, ఇంకొకటి ధర్మం, ఏదైతే మనం దూరం అయిపోయినటువంటి పురాణాలు రా, పుక్కిటి పురాణాలు, అందులో ఉన్నవన్నీ అవాస్తవాలు, రే అందులో ఉన్నటువంటి సైన్స్ తెలుసుకుంటే నీ యొక్క మెదడులో ఉన్న కణాలు పగిలిపోతాయరా బాబు, ఆ విషయం తెలుసుకో. బూతు పుస్తకాలు చదివి నీతి కబుర్లు మాట్లాడేటటువంటి నీకు కూడా పురాణ వైశిష్ట్యం తెలియాలి అంటే టైం పట్టుద్ది, తగ్గిపోద్ది, తగ్గిస్తాం మేము. అయితే ఈ Mahavatar Narasimha సినిమాని అంటే ఈ యూనివర్స్ని స్టార్ట్ చేసినటువంటి ఇది ఒక అద్భుతమైన ట్రెండ్. ఆ హోమబలే ఆ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో అద్భుతం, వారికి నిజంగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ కూడా.
దీన్ని కూడా వ్యతిరేకించేటటువంటి వర్గాన్ని నేను చూశాను, చూసి విస్తుపోయాను, బాధపడ్డాను. అరే Hindutva అంటారు, హిందువులు అంటారు, నాకంతా సమానం అంటారు, మళ్ళీ చూస్తే రంధ్రాన్వేషణ చేసి ఈ సినిమా మన సంప్రదాయానికి వ్యతిరేకంగా ఉంది, వెంటనే దీనిపైన నెగిటివ్గా వీడియోలు చేద్దాము. ఎలా చేద్దాము అంటే కూడగట్టుకొని ఒకే రకమైనటువంటి స్ట్రాటజీని 10 మందిలోకి జొప్పిద్దాము. అలా జొప్పించేటటువంటి ఒక స్ట్రాటజీ ఏంటో తెలుసా అండి? చిన్నపిల్లలు మహావతార్ సినిమా చూస్తే అంట భయపడిపోతారంట, వణికిపోతారంట. మావాడు చూశాడు, మరి వణికిపోలే, అరుస్తూ ఎంజాయ్ చేశాడు చిన్నపిల్లాడు, 3 సంవత్సరాలు. ఏది భయం రాలేదే? అంటే పిల్లల్ని ఈ సినిమా చూడకుండా దూరం చేయాలి అని చెప్పేసి ఒక ఎజెండా కనిపించింది. ఎందుకు అనే విషయాన్ని నేను చెప్తా చూడండి. శివద్వేషులు అని ఇక్కడ నేను స్పష్టంగా చెప్తూ ఉన్నా. నాకు విష్ణుద్వేషులు కంటే, నాకు విష్ణుద్వేషులు నేను చూడలేదు, నాకు ఎవరైనా చూపిస్తే నేను మాట్లాడతా. నాకు శివద్వేషులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారండి. వీళ్ళు బాహాటంగానే వచ్చి ఓపెన్గా మాట్లాడేస్తూ ఉంటారు, పెద్ద ఏదో సైంటిస్టులా మాట్లాడేస్తారు, ఇక మాకు మించిన సంప్రదాయం మరి లేదని. మీరు ఎవరన్నా కావచ్చు, I don't care even. ధర్మం, సనాతన ధర్మాన్ని కలిపి చూడలేనటువంటి ఒక వ్యాధిగ్రస్తులు ఎవరైనా సరే వాళ్ళకి నేను వ్యతిరేకమే. దానివల్ల నేను ఎంత నష్టపోవడానికైనా రెడీ. ఓకే, అది ఒక డిఫరెంట్ టాపిక్, తప్పకుండా దాని మీద కంటిన్యూ డ్రైవ్ ఉంటుంది నా వైపు నుంచి. ఇందులో ఎందుకు ఇలాంటి ప్రచారం చేస్తున్నారంటే ఈ సంప్రదాయం పేరిట ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో హిరణ్యకశిపుడు కానీ హిరణ్యాక్షుడు కానీ వీళ్ళు శివభక్తులుగా కనబడలేదు. అక్కడ విలన్స్ కేటగిరీ శివుడి యొక్క భక్తులుగా ఎలివేట్ అవ్వలేదు, లేదా శివుడి యొక్క అనుగ్రహముతోనే ఈ రాక్షసులు పెరిగిపోతూ ఉన్నారు అనేలాగా చెప్పలేదు. అలా చెప్పుంటే కొంచెం కడుపు నిండేదేమో. ఈ రకమైన ధోరణి అంటే శివుడు వేరు, విష్ణువు వేరు, శివకేశవ భేదములు. విష్ణువు దగ్గర శివుడంట గొప్ప భక్తుడంట, అందరికంటే ఉత్తమమైన భక్తుడు శివుడంట. మరి విష్ణువు ఎవరు? శివుడికి ఉత్తమమైన భక్తుడు. వారి మధ్య భేదము లేదని ఎన్నో అద్భుతమైన సిద్ధాంతాలు చెబుతున్నా, లేదు మాదే సిద్ధాంతం, సరే మీదే సిద్ధాంతం. ఒకరిని వెక్కిరించేటటువంటి సిద్ధాంతం ఏదైనా, అది పాషండ మతాలైనా, ఏ ఎడారి మతాలైనా, లేకపోతే ఎక్కడే పుట్టినటువంటి మతాలైనా, నాదే గొప్ప అని స్టార్ట్ చేసేటటువంటి ఎవరైనా సరే, ఏ మతమైనా సరే, అది సనాతన ధర్మానికి వ్యతిరేకమైంది. అటువంటి వారు చేస్తున్నారండి వ్యతిరేక ప్రచారం. కొంతమంది అంటున్నారు ఎవరు వ్యతిరేకించట్లేదే మహావతార్ నారసింహని అని చెప్తూ ఉన్నారు. నేను చూశాను కాబట్టి మాట్లాడుతున్నా. నాకు హిపోక్రసీ ఉండదు, నాకు లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడడం రాదు. తప్పో రైటో ఓపెన్గా మీ ముందు మాట్లాడుతున్నా. మీరు న్యాయ నిర్ణేతలు, చూసేవాళ్ళే, అర్థం చేసుకోండి నా యొక్క ఈ యొక్క తపన.
నా ఆలోచన ఏంటి అంటే హిందువులను ఏకీకృతం చేయటం, కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసేసి తామసిక పురాణాలని, అవి కూడా నేను తర్వాత మాట్లాడతాను. ఇక ఈ కపటులు, మతోన్మాదులు, అతివాదులు కూడా మహావతార్ సినిమా చూసేస్తే హిందువుల్లో ఎక్కడ వీరత్వం పుట్టుకొచ్చేస్తుందో, శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్ర, మహారాణా ప్రతాప్ చరిత్ర, ఇటువంటి గొప్ప వీరుల చరిత్ర ఎలాగైతే దూరం చేశారో, పురాణాల్లో ఉన్నటువంటి పురాణాలంటే ఇప్పుడువే అవి వేలాది లక్షలాది సంవత్సరాల క్రితం సత్యయుగం నాటివి. సత్యయుగం నాటి అవతారాలు కదా మనకి. వరాహ అవతారం కానీ, నారసింహ అవతారము కానీ, మత్స్య కూర్మ అవతారాలు కానీ, ఈ అవతారాల యొక్క క్రమమును చూసినా ఆయా అవతారాల్లో విష్ణువు లోకాన్ని ఉద్ధరించినటువంటి తీరు చూసినా ఏ ఒక్కడైనా మతం మారతాడా? మారడు. కానీ తెలుసుకోకపోవడం వల్ల నిర్జీవమైనటువంటి చెక్కలను మొక్కుతూ ఉన్నారు. నిర్జీవము అయినటువంటి చెక్కలను మొక్కుతూ ఉన్నారు. పైపెచ్చు విగ్రహారాధన మహాపాపం అనే మోసేటటువంటి వాళ్ళ యొక్క మోజేతి నీళ్లు తాగుతున్నారు మన హిందువులే. కనుక అటువంటి వారు ఈ సినిమా బాగాలేదంటున్నారు కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క ట్రాప్లో పడకండి. ఈ సినిమా నిజంగా బాగుంది. Mahavatar Narasimha సినిమా బాగాలేదు, నేను చూశాక కూడా నాకు అలాగే అనిపించిందని చెప్తే నేను టికెట్ డబ్బులు వాపస్ చేస్తాను. కనుక వీరు హిందూ ద్రోహులు. This is what my conclusion. Cinema గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సినిమా బాగుంది. ఇది సినిమా రివ్యూ కాదు. ఈ సినిమాకి నెగిటివ్ ప్రచారం చేస్తున్న వారి యొక్క నిజస్వరూప స్వభావాన్ని బయటకు తీసేయడానికి సంబంధించినటువంటి అభిప్రాయం. ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నా, ఓవరాల్గా ఈ సినిమాల ద్వారా మనకేం తెలిసింది? ఔరంగజేబు ఎంత విలనో ఇప్పటికీ కాదు ఎప్పటికీ తెలుస్తూ ఉండాలి. మొఘలుల యొక్క నిజస్వరూపం తెలియాలి భారతీయులకి. వాళ్ళని హీరోలుగా చూపిస్తూ ఉన్నారు. మన యొక్క విద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా కూడా లేకుండా చేసేశారు. భారతదేశ వైభవం తెలియకుండా పోయింది. భారతీయుల యొక్క జ్ఞానము ఎంత గొప్పదో తెలియకుండా పోయింది. Sanatan Dharma యొక్క వైశిష్ట్యం అది కూడా తెలియాలి కదా. అది నిరంతరం తెలిసేలాగా ఇటువంటి చిత్రాలు రావాలి. మన పురాణ ఇతిహాసాలు కట్టుకథలు కావు, అది మన చరిత్ర అని సగర్వంగా చెప్పుకోగలగాలి. అందులో ఉన్నటువంటి సైన్స్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ రాజకీయ నికృష్టుల యొక్క మాయలో ఎవరూ పడద్దు. ఓటు బ్యాంకు దొంగలు వాళ్ళు, వాళ్ళ యొక్క దారే అది. వాళ్ళు ఎప్పటికీ మారరు. వాళ్ళు హిందూ ద్రోహులే, హిందువులే. కానీ ఓటు బ్యాంకు కోసం అటువంటి నీచమైనటువంటి దారులను తొక్కుతారు. నిస్తేజ హిందువులు వీళ్ళైతే ఎక్కువ శాతం ఉన్నారు, 99% ఉన్నారు. సో వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత అవేకన్ హిందువులు తీసుకోవాలి. అవేకన్ హిందువులు అంటే ఏ సంప్రదాయాలు ఇటువంటి వాటిల్లో పడిన వాళ్ళు కాదు. అంతా ఒకటే, మనమంతా ఒకటే అనుకునేటటువంటి వాళ్ళు. మనమే ఈ నిస్తేజ హిందూ సమాజాన్ని బయటకు తీసుకురావాలి. వాళ్ళందరినీ కూడా మన చరిత్ర తెలుసుకునేలా చేయాలి. మత మార్పిడి, మతోన్మాద మోకలకి సరైనటువంటి సమాధానాలు చెప్పాలి. ముఖ్యంగా ఫైనల్గా నేను చెప్పాలనుకుంది, ఈ స్వధర్మ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం విడిచిపెట్టకూడదు. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Thanks for watching. జై హింద్, జై భారత్.